కమ్మని కబుర్లు చెప్పే ఆత్మీయనేస్తం, సినిమా పాటలతో మైమర్పించే సొగసరి, వేల మైళ్ల దూరంలోని సంగతులను గడప గడపకు తెచ్చే వార్తాహరి, సాయంత్రం జనరంజకంగా పలకరించి కమ్మని పాటలతో నిద్రపుచ్చే గానమాధురి. అవును, ఈ ముచ్చట్లన్నీ రేడియో గురించే. ఈరోజు ప్రపంచ రేడియో దినోత్సవం. ఈ నేపథ్యంలో తొలితరం సమాచార వినోద సాధనమైన రేడియో అటు పాత తరంతో పాటు ఈ తరాన్ని కూడా అలరిస్తోంది. దీనిపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
నేడు ప్రపంచ రేడియో దినోత్సవం.
नमस्कार, आकाशवाणी से प्रस्तुत है समाचार प्रभात।
రేడియో మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తోందో, మనల్ని ఎలా తీర్చిదిద్దుతుందో తెలుసుకుంటూ వేడుక జరుపుకునే రోజు ఇది. రేడియో మనకిష్టమైన పాటలు, ప్రముఖుల ఇంటర్వ్యూలు వినిపించటమే కాదు, ప్రపంచవ్యాప్త సమాచారాన్ని అందిస్తుంది. ప్రజా సమస్యలపై విభిన్న అభిప్రాయాలను, తేనెలొలికే స్వరాలను పంచుతుంది. ప్రపంచమంతటా మారుమూల ప్రాంతాలకు కూడా చేరుకుంటుంది. ప్రపంచంలో అత్యంత విస్తారమైన శ్రోతలకు సమాచారం చేరేందుకు రేడియో ఒక సాధనం. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13న ప్రపంచ రేడియో దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం రేడియో ప్రసారాల పట్ల ప్రజలకు అవగాహన పెంచటం. అయితే ప్రపంచ రేడియో దినోత్సవాన్ని జరుపుకునే తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం 2012లో ఆమోదించింది. దీంతో ప్రపంచ రేడియో దినోత్సవాన్ని మొట్టమొదట 2013లో జరుపుకున్నారు. రేడియో ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఉపయోగించే కమ్యూనికేషన్ మాధ్యమం. ఈ ఏడాది రేడియో అండ్ క్లైమేట్ చేంజ్ అనే ఇతివృత్తంతో రేడియో దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇటాలియన్ శాస్త్రవేత్త గుగ్లియెల్మో మార్కోని రేడియోని కనుగొన్నారు. రేడియో తరంగాలను శబ్ద తరంగాలుగా మార్చి ప్రసార మాధ్యమంగా వాడుకలోకి తీసుకువచ్చారు. 1920 నవంబర్ 2న అమెరికాలోని పిట్స్బర్గ్లో మొట్టమొదటి రేడియో ప్రసారం కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక భారతదేశంలోనే తొలిసారిగా 1923లో Radio Club of Bombay radio ప్రసారాలను ప్రారంభించింది. బ్రిటిష్ హయాంలో 23 జూలై 1927న తొలి రేడియో స్టేషన్ ముంబైలో ప్రారంభమైంది. ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అప్పటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ ప్రారంభించారు. 1936లో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ పేరును ఆల్ ఇండియా రేడియోగా మార్చారు. ఆల్ ఇండియా రేడియోను అధికారికంగా 1956 నుంచి ఆకాశవాణిగా పిలుస్తున్నారు. కాగా స్వాతంత్రానికి పూర్వం అప్పటి నిజాం సంస్థానంలో రేడియో ప్రసారాలు కొనసాగేవి. 1935 ఫిబ్రవరి 3న రేడియో డెక్కన్ హైదరాబాద్లో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. మొదటగా ఇది ప్రైవేటు బ్రాడ్కాస్టింగ్గా ఉండేది. ఆ తర్వాత 7వ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దీన్ని నిజాం ప్రభుత్వంలోకి తీసుకున్నారు. ఈ ప్రసారాలన్నీ ఉర్దూ, మరాఠీ భాషల్లో ఉండేవి.
నిజాం రాజ్యానికి అధికార ప్రసార మాధ్యమంగా పనిచేస్తున్న డెక్కన్ రేడియో 1950లో భారత ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళింది. ఆ తర్వాత 1956లో దీన్ని ఆల్ ఇండియా రేడియోలో విలీనం చేశారు. అప్పటి నుంచి ఆల్ ఇండియా రేడియో హైదరాబాద్గా ప్రాచుర్యంలోకి వచ్చింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి దేశంలో కేవలం 6 ఆల్ ఇండియా రేడియో కేంద్రాలు మాత్రమే ఉండేవి. ముంబై, కోల్కతా, ఢిల్లీ, మద్రాసు, తిరుచిరాపల్లి, లక్నో నగరాల్లో ఉండేవి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 479 ఆల్ ఇండియా రేడియో కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఎఫ్ఎంల రంగ ప్రవేశంతో రేడియో ప్రసారాల రూపురేఖలు మారిపోయి వినోదం, విజ్ఞానంతో పాటు స్థానిక సమాచారాన్ని అందించేలా చిన్న చిన్న పట్టణాల్లో సైతం ఎఫ్ఎం రేడియో స్టేషన్లు పుట్టుకొచ్చాయి. వీటితో పాటు కమ్యూనిటీ రేడియోలు, యూనివర్సిటీ రేడియోల వంటివి ఎన్నో ప్రత్యేక లక్ష్యాలతో ఏర్పాటై సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. అరచేతిలో ప్రపంచాన్ని చూపే మొబైల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చినా ఆ మొబైల్ ఫోన్లలోకి సైతం రేడియోలు చొచ్చుకొచ్చాయి. ఇప్పటికీ మొబైల్ ఫోన్లలో రేడియో ప్రసారాలు వినేవారి సంఖ్య తక్కువేం కాదు. విశ్వసనీయ సమాచారానికి, వినసొంపైన వినోదానికి చిరునామాగా శతాబ్దాలుగా అలరిస్తున్న రేడియో రాబోయే రోజుల్లోనూ మరెన్నో కొత్త పుంతలు తొక్కుతుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.